Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో సి విటమిన్ అధికముగా ఉండే ఉసిరికాయ ఆవకాయ నిలవ పచ్చడి నిమ్మరసం వేసి ఈజీగా పూర్తి కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో పావు కప్పు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోని అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత కేజీ ఉసిరికాయలను బాగా కడిగి తడి ఆరిన తర్వాత కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకొని ఇలా తొనల్లా ఉన్నాయి కదా, అక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఒక 4 లేదా 5 ఘాట్లు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా అన్ని ఉసిరికాయలకు ఘాట్లు పెట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని కడాయిలో వేరుశనగ నూనె వేస్తున్నాను. మీరు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. గానుగ నూనె వేసుకోండి. ఇక్కడ మెజరింగ్ కప్పుతో 2.5 కప్పుల వరకు నూనె వేసుకోవాలి. ఈ కొలతలతో తయారు చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది, పాడవకుండా ఉంటుంది. అదే కప్పుతో మనం ఉసిరికాయలు కొలుచుకున్నట్లయితే ఇంచుమించు నాకు 4.5 కప్పుల వరకు వచ్చాయి. కేజీ ఉసిరికాయలు వచ్చి మెజరింగ్ కప్పుతో 4.5 కప్పులు ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక బేసిన్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి ఉసిరికాయలన్నీ కూడా కొంచెం కొంచెంగా వేయించుకొని తీసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా అన్నీ వేయించుకొని బేసిన్లోకి తీసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ఉసిరికాయలు వేయించుకున్నటువంటి నూనెలో చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు పావు కప్పు, ఎండుమిర్చి 6, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని ఇవి అన్నీ బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. తరువాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు కూడా వేగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇలా అన్నీ కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని బాగా కలుపుకొని దీనిని బాగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు చల్లారినటువంటి ఉసిరికాయల్లో మనం ముందుగా రుబ్బుకున్నటువంటి ఆవాలు, మెంతుల పొడిని వేసుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లో అరకప్పు వెల్లుల్లిపాయలను తొక్కుతో పాటుగానే వేస్తున్నాను. వీటిని కూడా మెత్తని పేస్ట్లా చేసుకుని ఇందులో వేసుకోండి. ఇలా వేయడం వల్ల గ్రేవీ ఎక్కువ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. అలాగే అదే మెజరింగ్ కప్పుతో 1 కప్పు కారం, పచ్చికారం వేసుకోవాలి. అలాగే 1/3 కప్ సాల్ట్ను వేస్తున్నాను.
వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చల్లారి పెట్టుకున్నటువంటి తాలింపును నూనెతో పాటుగా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. తర్వాత 6 పెద్ద నిమ్మకాయలను రసం తీసుకొని వేసుకోవాలి. ఇలా మెజరింగ్ కప్పుతో తీసుకున్నట్లయితే అరకప్పు దగ్గరగా ఉంటుంది. ఇలా అరకప్పు దగ్గరలో మీరు నిమ్మరసం వేసుకోండి. వేసి అంతా బాగా కలుపుకోవాలి. దీనిని గరిటెతో కాకుండా చేత్తో కలుపుకున్నట్లయితే బాగా కలుస్తుంది. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిని పొడిగా ఉండే గాజు సీసాలోకి కానీ లేదా పచ్చడి జాడీలోకి కానీ వేసుకోండి. చేతులు మనం వాడే సామాన్లు కానీ పొడిగా ఉండాలి, తడి ఉండకూడదు. తడి ఉన్నట్లయితే పచ్చడి పాడైపోతుంది. ఇలా పొడిగా ఉండే గాజు సీసాలోకి మరీ పై వరకు వేయకుండా 3 వంతుల వరకు మాత్రమే వేసుకుని గరిటెతో నీట్గా సర్దుకోండి. మధ్యలో గ్యాప్ ఉండకుండా వేసుకోవాలి. ఇలా నేను 2 బాటిల్లోకి వేసుకున్నాను. ఇలా గ్యాప్ ఉండడం వల్ల రెండవ రోజుకెల్లా ఇది బాగా ఊరి నూనె పైకి వస్తుంది. ఇది రెండవ రోజుని ఈ పచ్చళ్ళు 2 సీసాల్లోది కూడా ఒక బేసిన్లోకి వేసుకోండి. పొడిగా ఉండే బేసిన్లోకి వేసుకొని ఉప్పు సరిపోయింది లేదో చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయినట్లయితే మీరు ఇప్పుడు కొద్దిగా వేసుకోవచ్చు. నాకైతే కొంచెం తక్కువ అనిపిస్తుంది. ఎక్కువైతే మనం ఏం చేయలేం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుని మీరు రెండవ రోజుని చెక్ చేసుకుని వేసుకున్నట్లయితే బాగుంటుంది. నేను ఇక్కడ ఇంకొక చిన్న టీ స్పూన్తో 3 స్పూన్ల వరకు సాల్ట్ని వేస్తున్నాను. వేసి అంతా బాగా కలుపుకోండి. కలుపుకుని మరలా జాడీలోకి తీసేసుకోవచ్చు. ఇలా ఊరిన తర్వాత అయితే మీరు ఎక్కువ గ్యాప్ ఉంచి వేసుకోని అవసరం లేదు. సీసాలో ఆల్రెడీ ఊరిపోయింది కాబట్టి కొంచెం పై వరకు పచ్చడి వేసుకున్నా కూడా ఏమీ కాదు. అయితే ఏ పచ్చడికైనా కూడా మనకి పచ్చడి కనిపించకుండా నూనె మాత్రమే పైకి కనిపించేటట్లుగా ఉండాలి. అప్పుడే పచ్చళ్ళు అవి కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా నూనె పైకి తేలేంత వరకు మీరు నూనె వేసుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా నూనె తక్కువైనట్లయితే నూనెను వేడి చేసి చల్లారిన తర్వాత మీరు కలుపుకోవచ్చు. ఇలా నూనె ఎక్కువ ఉండేటట్లుగా పచ్చడిని చూసుకోండి. ఏ పచ్చళ్ళకైనా ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా వేసుకున్నట్లయితే సంవత్సరమైనా కూడా పాడవకుండా బాగుంటాయి. సి విటమిన్ అధికంగా ఉండే usirikaaya nilva pachadi రెడీ అయ్యింది. ఇందులో వాడిన పదార్థాలన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో మనం వెల్లుల్లి వేసాము, అలాగే నిమ్మరసం వేసి చేసాము. నిమ్మకాయల్లో కూడా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. శీతాకాలంలో సి విటమిన్ ఉండే వాటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల జలుబు దగ్గులు రాకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో ఈ పద్ధతిలో తయారు చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.